కూటమి పార్టీలో అవినీతి ఏ రకంగా జరుగుతుందని చెప్పి రోజు మనం మాట్లాడుకుంటా ఉన్నాం. మద్యం ఎలా ఏరులై పారిస్తున్నారు అనేది ఒకటి, రెండోది ఇసుక ఏ రకంగా అరాచకం అంటే ఎలా చూపిస్తున్నారో అదొకటి, అక్రమ అమ్మకాలు, అక్రమ తవ్వకాలు, మట్టి ఒకటి, ఇట్లా ప్రతి దాంట్లో కూటమి పార్టీ నాయకులు తమ చేతివాటాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇక మద్యం షాపుల పేరిట ఎమ్మెల్యేలు ఏ రకంగా దోచుకుంటున్నారు అనేది కూడా స్వయంగా తెలుగుదేశం పార్టీ ఆస్థాన దిగ్గజ విశ్లేషకుడైనటువంటి బాలకోటయ్య ఈయన పేరు, ఆయన అమరావతి జేఏసీ నాయకుడు అనుకుంటా I think. ఆయన స్వయంగా 99 టీవీ డిబేట్లో నిన్న ఆయన అన్న మాటలు వినండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
మద్యం సిండికేటు అన్నా 30 లక్షల రూపాయలు నెలకు అడుగుతున్నాడు అన్న, ఎమ్మెల్యేని ఫోన్ చేశారు. అదేంటి అని అన్నా, 15 ఇస్తామన్నా కూడా నెలకి అంగీకరించట్లేదన్నారు. ఎంపీ గారికి చెప్పండి అన్న, ఎంపీ గారికి చెప్తే సెటిల్ చేసుకోమన్నారన్నా అంటున్నారు. ఈ పోవా ప్రజల్లోకి? ప్రజల్లో పోవండి. ఏరు కోరి గెలిపించుకున్న కార్యకర్తలు ఊరుకుంటారండి? ఎవరేశారు మద్యం సిండికేట్లు? తెలుగుదేశం వాళ్ళేగా ఎక్కువ మంది, అరకొర వైసీపీ వాళ్ళు తప్ప అందరూ ఉన్నారు కదా. కార్యకర్త కదా, వాడు రూపాయి మిగిలిందనే గేసింది. 60 వేస్తే ఒకటి వచ్చింది, ఆ 2 లక్షల రూపాయలు పోయినట్టు. 60 ఇంటూ 2 లక్షలు 1,20,00,000. 1,20,00,000 పెడితే ఒక టెండర్ వచ్చిందండి. అంటే గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది, చూసుకోవాలంటే వాళ్ళు చూసుకుంటారా లేదా నాకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం అమాయకులు కాదండి.
సో కాదు, ఈ ఒప్పందం ఏ రకంగా ఉంది?
ప్రజలు మాత్రం.
ఎవరి?
విన్నారా? తెలుగుదేశం పార్టీ నాయకులు తమ పార్టీ సానుభూతి పరులనైనా తినటానికైనా సిద్ధంగా ఉన్నారు. అంతా వాళ్ళు డబ్బు సంపాదన మీద అంత యావగా పరిగెడతా ఉన్నారు. ఇదిగో పలానా పథకం అమలు చేయాలి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు మీరు ఇచ్చిన హామీలు ఇవి, మీరు ఇలా అమలు చేద్దామని చెప్పి స్థానికంగా ఉండి ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లే. వాళ్ళు డబ్బు సంపాదనకై తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులనైనా తినేస్తున్నారు. అది స్వయంగా బాలకోటయ్య గారు బాధపడింది. ఆ బాలకోటయ్య గారు వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు పైనుండేమో మద్యం వ్యాపారులు ఏదైనా బెల్ట్ షాపులు నడిపినా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఐదు అంటారు. ఒక్క యాక్షన్ కేసు రిపోర్ట్ కాదు, ఒక్కటి కూడా రిపోర్ట్ కాదు. గంజాయి కేసుల మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఐదు అంటారు. గంజాయి అనేది విచ్చలవిడిగా అమ్మకాలు అనేది జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు మనకు కనపడలా. తర్వాత ఇసుక దాని మీద విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఒక్క యాక్షన్ కేసు తీసుకున్నట్టు మనకు కనపడలేదు. తీసుకుని సివియర్ యాక్షన్ ఏమైనా ఉందా? అది లేదు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మట్టి అమ్మకాలపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాను ఐదు అంటాడు. మట్టి ఏమో రోజు తవ్వుతున్నట్టు మన కళ్ళెదురుగా టిప్పర్లే పరిగెడతా ఉంటాయి. తీరా చూస్తే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా తయారైపోయారంటే ఎవరు ఏదైనా మీ ఇష్టం మీ ఇష్టం సంపాదించుకొని మేము చూస్తూ ఉంటాం అన్నట్టు తయారైపోయారు, లేకపోతే వాటాలు తీసుకుంటారో మనం డైరెక్ట్గా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఎలా అలా అయితే ఎలా ప్రభుత్వంలో ఏమన్నా తప్పులు జరుగుతుంటే అధికారులు మీరు సరిగ్గా చూసుకోవాలి, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, మీరే బాధ్యత అని చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సదస్సులో పెట్టి అంటారు.
తప్పు జరిగిందంటే మాత్రం అధికారులు తప్పు, రైట్ జరిగిందంటే నా రైట్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు, ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు. నిజం చెప్పాలంటే ప్రతి అంశంలో కూడా అవినీతి అనేది రాజ్యం వెళ్తూ ఉంది. గతంలో 2019 కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలో కల్లా అవినీతిలో మొట్టమొదటి స్థానంలో ఉంది. మళ్ళీ గత 5 ఏళ్ళలో అసలు అవినీతిలో ఏ స్థానంలో ఉందో అప్పర్ అంటే తక్కువ స్థానంలో ఉంది. ఈరోజు వచ్చేసరికి మళ్ళీ అవినీతి రాజ్యం వెళ్తూ మనం మళ్ళీ ఫస్ట్కి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు, ఫస్ట్కి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంత ఘోరాతి ఘోరంగా తీసుకెళ్తా ఉన్నాడు. ప్రతి అంశంలో బెదిరింపులు, ప్రతి అంశంలో వసూళ్ళు, ప్రతి అంశంలో కొట్లాట్లు, ప్రతి అంశంలో దుమ్మీలు, ప్రతి అంశంలో సెటిల్మెంట్లు. అసలు ఎక్కడ ఇది లేదు అవకాశం అన్నట్టు లేకుండా చేస్తూ ఉన్నారు. తినటానికి ఏ దొరికిద్దా, ఏది దొరికిద్దా, ఎక్కడే దొరికితే తిందామని ప్రతి అంశంలో సంపాదన, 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 సంపాదన. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది సంపాదిస్తే చాలు, మేము నాయకుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రి లెవెల్ దగ్గర నుంచి, ముఖ్యమంత్రి లెవెల్ దాకా ప్రతి ఒక్కరు. ఈవెన్ ఈరోజు ఈనాడు పేపర్లో రాశారు, స్వయంగా హోమ్ మినిస్టర్ అనిత గారి పిఏ ప్యాకెట్ శిబిరాలు నడిపారు 5 అని. ఆమె తెలియకుండా నేను నడుపుతాడా? ఆమె తెలియకుండా నేను వసూలు చేస్తారా? ఎవరు చెప్తున్నారు? ఇదిగో ఈ గవర్నమెంట్ వచ్చాక వీళ్ళు తినలేదు అనడానికి ఒక్క చూపించండి. ప్రతి అంశంలో తినేవాళ్ళు. మళ్ళీ ఏమో వీళ్ళు ఎన్నికల ముందు చెప్పిన హామీలకి ఇప్పుడు బేస్లెస్, అసలు ఒక్కటి కూడా చేసిన దాఖలాలు లేదు. అప్పుడేం బేస్లెస్ అలిగేషన్లు అన్నీ చేశారు, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, సూపర్ 6 అని చెప్పి సూపర్ లైస్ అనేది జనాలు చూపిస్తూ ఉన్నారు. నిజంగా.